మనేరు మనేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో, మనేరు మనేరు ఉయ్యాలో మంచి కస్తూరి ఉయ్యాలో, మన ఊరికి రక్షణ ఉయ్యాలో రాజు ఎవరు ఉయ్యాలో, మన ఊరి రక్షణకు ఉయ్యాలో రాజు ఎవరు ఉయ్యాలో, మన ఊరి రక్షణకు ఉయ్యాలో రాజు దశరథుడు ఉయ్యాలో, మన ఊరి రక్షణకు ఉయ్యాలో రాజు దశరథుడు ఉయ్యాలో, ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవిలెవరు ఉయ్యాలో, ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవిలెవ్వరు ఉయ్యాలో, ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవి కౌసల్య ఉయ్యాలో, ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవి కౌసల్య ఉయ్యాలో, కోటి వెయ్యి గుర్రాలు ఉయ్యాలో కొడుకు శ్రీరాములు ఉయ్యాలో, కోటి వెయ్యి గుర్రాలు ఉయ్యాలో కొడుకు శ్రీరాములు ఉయ్యాలో, కోటి సంతతి దిద్ది ఉయ్యాలో కోడలెవ్వరు ఉయ్యాలో, కోటి సంతతి దిద్ద ఉయ్యాలో కోడలెవరు ఉయ్యాలో, కోటి సంతతి దిద్ద ఉయ్యాలో కోడలు సీతమ్మ ఉయ్యాలో, కోటి సంతతి దిద్ద ఉయ్యాలో కోడలు సీతమ్మ ఉయ్యాలో, పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడెవ్వరు ఉయ్యాలో, పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడెవ్వరు ఉయ్యాలో, పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు లక్ష్మణుడు ఉయ్యాలో, పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు లక్ష్మణుడు ఉయ్యాలో, బీర పువ్వుకు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో, బీర పువ్వు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో, ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడెవ్వరు ఉయ్యాలో, ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడెవ్వరు ఉయ్యాలో, ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడు ధీమంతుడు ఉయ్యాలో, ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడు ధీమంతుడు ఉయ్యాలో, మనేరు మనేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో, మనేరు మనేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో, మానేను మనేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. Thank you for watching my videos.